తదింత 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 తకజను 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 the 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 కిడతక్ the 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 కిడతక్ the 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 కిడతక్ the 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 దన్న కిడగ దన్న కిడగ దన్న కిడగ దన్ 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 దన్న తక్కిట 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 కిడతావు తక్కిట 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 కిడతావు తక్కిట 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 కిడతావు. ఇదన్న ఆ రోజు వాయించింది.
ఓకే.
జస్ట్ మూడు నిమిషాల ప్రదర్శనలో ఈ ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది నలభై సెకండ్ల వీడియో చాలా వైరల్ అయిపోయింది అన్న అసలుగా. అట్లా ఇది అది వాళ్ళు కూడా అసలు ఏంది డప్పులో ఇట్లా చేస్తారు ఇట్లా అని హరికృష్ణ సార్కి ఫోన్ చేసి అడిగిరట వాళ్ళందరూ. అడిగితే వాళ్ళు కూడా కొంచెం కలుస్తా అన్నారు, కలుస్తాం త్వరలో.
ఓకే.
అట్లా అన్న.
అంటే పెద్దగా అంటే ఈ నిజంగా ఓపెన్గా ఒప్పుకోవాల్సినటువంటి అంశం, అణగారిన వర్గాలలో ఎంత చైతన్యం ఉన్నా ఎంత టాలెంట్ ఉన్నా తొక్కు వేయబడుతుంది.
ఆ వాస్తవం.
దానికి నిదర్శనాలు చాలా చూస్తాం. కాకపోతే ఆ చీకటి నుంచి అంటే మట్టి నుంచి ఒక మొక్క ఎట్లయితే వస్తుందో నువ్వు అట్లా వచ్చినావు ఇవాళ.
అవునన్న, అవునన్న, అట్లనే వచ్చినాం మనం.
నిజంగా అంత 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 పెద్ద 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 మనుషుల ముంగట పెద్దోళ్ళ ముంగట అది వాయించినప్పుడు నీ ఫీలింగ్ ఏముండే?
అసలు నా ఫీలింగ్ ఏంది, వాయించిన తర్వాత నేను పక్కగా చేసినన్న. అంటే వాళ్ళను మనం చిరంజీవి గారు అంటే చాలా పెద్ద స్టారు, వెంకయ్యనాయుడు సార్ గారు అంటే ఆయన మంచి రచయిత, ఒక పది పదిహేను భాషల వచ్చినటువంటి వ్యక్తి, భారత రా దేశానికి ఒక వైస్ ప్రెసిడెంట్గా చేసి రిటైర్ అయిపోయినాడు.
మంచి వాగ్దాటి ఉన్న వ్యక్తి. అవును.
కాబట్టి వాళ్ళ ముందట వాయించడము, మళ్ళా ఎస్పెషల్లీ పద్మ అవార్డ్స్ ఎవరైతే నేనే మాదిగ సామాజిక వర్గం, ఈ మాదిగలో ఉపకులమైనటువంటి చిందు కళారూపానికి గడ్డం సమ్మయ్య బాపు పద్మశ్రీ వచ్చిందంటే, అందులో మన దా మాలదా కమ్యూనిటీకి చెందిన మాలదాసరి కొండప్ప బాపు పద్మశ్రీ వచ్చిందనంటే చాలా హ్యాపీ అనిపించింది అన్న. వాళ్ళే కాదు, అక్కడ ఉన్నటువంటి పద్మశ్రీ అవార్డు వచ్చినటువంటి వాళ్ళందరి ముందట వాయించడం అంటే చాలా గొప్ప అదృష్టము. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత ఏడిచిన, ఎందుకంటే వాళ్ళందరి ముందట వాయించి ఆ తర్వాత వీడియో వైరల్ కావడం, అసలు నా ఆరోగ్యం బాగాలేకపోయినా ఇప్పుడు ఆ రోజు వాయిస్ అంతా బొంగురు గొంతుతోటి వస్తుంది, ఈరోజు క్లారిటీగా వచ్చింది, అయినా కూడా దాన్ని అట్లా అయిపోయింది, అది వైరల్ అయిపోయింది అన్న.
ఏంది మీ కుటుంబ సభ్యుల పరిమి పరిస్థితి, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
మా ఇంట్లో నాన్న, మా శ్రీమతి కానీ మా అమ్మ నాయన కానీ అన్న, <laughs> పాపం మా మా అయ్యకు మా అవ్వకు అంటే ఈ అవార్డు డిక్లేర్ అయినాక ఫోన్లు చేసి గిట్ల వచ్చిందని అంటే, ఇప్పుడు చదువుతున్నావు కదా ఇది వచ్చింది, దీనికంటే పెద్దది అయ్యా అని మా పేరెంట్స్, మా అయ్య అవ్వ అన్న అట్లా.
ఏ ఏడుపు
అది తర్వాత మా ఇంట్లో మా ఆవిడ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది అన్న. పాపం తను నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంది. మేము మాది ప్రేమ వివాహమే, బట్ కానీ ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం అందరినీ. మాకేం ఇట్లాంటి ఇబ్బందులు ఏం లేదు, కానీ ప్రేమ వివాహం నన్ను నమ్ముకొని వచ్చింది. నేను కూడా ఆమె నా సక్సెస్లో ఆమె పాత్ర చాలా గొప్పదన్న. నేను ఈ కళారూపాలను పట్టుకొని వీటన్నిటిని పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆమె కూడా నాకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది. స్వేచ్ఛనిచ్చింది కాబట్టి మా పేరెంట్స్ కూడా నన్ను ఎప్పుడు నువ్వు ఇది చేయరా ఇది చేయకరా అని ఎప్పుడు రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. ఎందుకంటే మా నాన్న ప్రజా ఉద్యమాలకి వెళ్ళి వచ్చిండు కాబట్టి ఒకటి మాత్రం చెప్పేది, నువ్వు ఉద్యోగం చేయొద్దు, అసలే ఉద్యోగం చేయొద్దు, నీకున్నటువంటి స్కిల్ను డెవలప్ చేసి నలుగురికి నువ్వు ఒక ఆదర్శంగా నిలవాలి తప్ప నువ్వు ఉద్యోగం చేయొద్దని మా అయ్య ప్రతిసారి చెప్పేది. మా అవ్వ నాకు వచ్చిన ఉద్యోగాన్ని కూడా వదిలేసుకున్నా, కానిస్టేబుల్ వస్తే వదిలేసుకున్నా నేను. ఎందుకంటే వాళ్ళ నిర్ణయం సరైనదని చెప్పి తర్వాత నేను హయ్యర్ ఎడ్యుకేషన్ చేసుకొని అట్లా అదైనా కానీ బాధ అనిపిస్తాను. అంటే మనం ఎంత చేసినా కానీ అప్పుడప్పుడు కొన్ని కలుక్కుమనేటువంటి విషయాలు ఉంటే కొంచెం చాలా జరిగినాయి కూడా అట్లాంటివి, ఇప్పటికి కూడా జరుగుతూనే ఉంటాయి.
సిచ్యువేషన్లు ఉంటాయి.
కానీ అవన్నీ బేర్ చేసుకొని పోవాలి. కానీ మా పేరెంట్స్కు చాలా అంటే తెలియదు పాపం, మనం ఊరికి పోయి వాళ్ళకు నేను ఫస్ట్ అవార్డు వచ్చిన తర్వాత నాకు ఢిల్లీకి వెళ్ళి ఎంఎస్ రావు సార్ అని ఫోన్ చేసిండు అన్న, thank you చెప్పిన. ఆ సారు చాలా హెల్ప్ చేసిండు రిపబ్లిక్ డే పరేడ్ వెళ్ళడానికి వాటికి, అక్కడ భాష ప్రాబ్లమ్స్ అయితే కూడా అట్లా. ఆ తర్వాత ఈ అవార్డు ప్రపోజల్ పంపిన విషయం కూడా నాకు తెలియదు అన్న, ప్రామిస్గా.
ఓకే.
హరికృష్ణ సార్ ఈ సమాజంలో భాస్కర్ ఇంత ఒక ప్రజా ఉద్యమాలకెళ్ళి దళితోద్యమాలకెళ్ళి ఒక కవిగా రచయితగా ఉన్నప్పటికి కూడా నన్ను చాలామంది అప్పటిదప్పుడుగా చూసినారు. కానీ హరికృష్ణ సార్ అట్లా కాదు, అందరు నా చేయి వదిలేసిర్రు, ఆయన అప్పుడు నా చేయి పట్టుకోండు పట్టుకొని ఒక సావుల కాడ, పెండ్లిల కాడ, పోషమ్మ కాడ, ఎల్లమ్మ కాడ, లేకపోతే ఇట్లాంటి పండుగల కాడ కొట్టే డప్పును ఒక ఢిల్లీలా సంగీత నాటక అకాడమీ అవార్డులో నిలబెట్టిండు సార్, కేవలం because of reason ఒక్క హరికృష్ణ సార్ అన్న.
మామిడి హరికృష్ణ
ఆయన నాకు నేను ఒక్కనే కాదు, ఎవడైతే కళాకారులు మంచి కళాకారులు మట్టిలో ఉన్నటువంటి కళాకారులు ఎవరన్నా ఉండని, హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ దాకా, పాలమూరు నుండి నీకు ఖమ్మం భద్రాచలం అడవుల దాకా ఎక్కడ ఒక గొప్ప కళాకారుడు ఉన్న వాళ్ళందరిని తీసుకొస్తారన్న. అట్లాంటి వేదికలను రవీంద్ర భారతికి తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒక మంచి గుర్తింపు ఇచ్చిండు. ఉదాహరణకు ఎక్కడో ఆదిలాబాద్లో ఉండేటువంటి గోండు గుస్సాడి కనకరాజు గారికి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరానికి ఇరవై ఒకటి సంవత్సరానికి పద్మశ్రీ వచ్చిందన్న. అసలు గోండులు చాలా గొప్ప వాళ్ళు, ఈ మూలవాసులు వాస్తవానికి, మిగతా వాళ్ళందరూ మనం కబ్జాదారులు ఒక రకంగా హిస్టారికల్గా పోతే. కానీ ఆ కళారూపానికి కూడా ఒక ఎక్కడనో మారుమూల ప్రాంతం వాళ్ళ ఊరికి కూడా టెలిఫోన్ ఉండదు చెప్పడానికి, కానీ వాళ్ళకు కూడా ప్రపోజల్ పంపించేసిందంటే అది ఎంత గొప్ప విషయం. అట్లా మన మెట్ల కిన్నెర కొమలయ్య మొగులయ్య కావచ్చు, సరే రంగన్న పిహెచ్డి చేయొచ్చు దాన్ని, కానీ ప్రభుత్వం కూడా గుర్తించాలి కదా. అట్లా ఎవరైతే మట్టిలో కళారూపాలు ఉంటారో వాళ్ళందరినీ రవీంద్ర భారతి వేదికగా లేకపోతే వివిధ కళారూపాలను అందరికి అది చేసిండు అన్న. కాబట్టి నేను రాగానే first M S Rao sir phone చేస్తే నేను వెంటనే హరికృష్ణ సార్కి ఫోన్ చేసిన. చాలా ఏడిచిన అన్న, ఒక రెండు రోజులు ఏడిచిన. ఆ సార్ కూడా బాధపడిండు, ఏడిచిండు. హ్యాపీనెస్, నన్ను ఆనంద బాష్పాలు అంటే చెప్పిండు, ఇంతవరకు డప్పుకు గుర్తింపు రాలేదు తమ్ముడు, నీ వల్ల వచ్చింది, నువ్వు గెలిచినవు, నన్ను గెలిపించినవు అని మాట చెప్పిండు.
ఆనంద బాష్పాలు.